హిందూ సమ్మేళన కార్యక్రమం స్థానిక నర్సపేట రోడ్డులో గల ఎన్ఎస్పి గ్రౌండ్ లో నిర్వహించడం జరిగింది. కులాలు, పార్టీలు, వర్గాలు, ఆచారాలు ఏవేరైనా మనమంతా హిందువులం, బంధువులం అనే నినాదంతో ఈ కార్యక్రమం మొత్తం జరిగింది. ఈ కార్యక్రమంలో వినుకొండ పట్టణంలోని 32 వార్డులలో ఉన్నటువంటి అన్ని కులాల నుండి హిందూ బంధువులు వేలాదిగా పాల్గొని విజయవంతం చేయగా, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ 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 చండీశ్వర శర్మజీ స్వామీజీ, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్, స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు ఇచ్చేశారు. హిందువులందరూ కలిసికట్టుగా అన్నదమ్ముల వలె కులాలు, మతాలు, భేదాలు లేకుండా ఏదైనా సమస్య వస్తే అందరూ ఒకే తాటిపై ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కొనవచ్చునని తెలిపారు. హిందూ సమ్మేళన కార్యక్రమం వినుకొండలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం సంతోషకరమని చెప్పారు. అలానే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం యొక్క నిస్వార్థ సేవను కొనియాడారు. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులు, మహిళలు, పిల్లలు కుటుంబ సమేతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.